Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ థర్టీ వన్. ఆగు అభి, ఏదేదో చెప్పేస్తున్నావు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా అసలు? ఆ అమ్మాయి నీ టైప్ కాదని నువ్వే అంటున్నావు. వదిలేయొచ్చు కదా, ఇక్కడితో అయిపోతుంది. ఎందుకు లేనిపోని రిస్క్? పైగా నీతో కాకుండా నన్ను కూడా ఇందులోకి లాగాలని చూస్తున్నావు. ఇది కరెక్ట్ వే కాదు అభి, ఒకసారి ఆలోచించు. పెళ్లి చేసుకుంటానని అన్నా ఆ అమ్మాయి ఒప్పుకోలేదని అంటున్నావు. బహుశా ఇష్టం లేదేమో. నువ్వు కావాలనుకుంటే ఇంతకంటే అందమైన వాళ్ళు, ఇంతకంటే డబ్బున్న వాళ్ళు దొరుకుతారు కదా అభి. ఏంటి తనతోనే స్పెషల్ నీకు? అనుమానంగా అడిగాడు ఆలం. అభి అయిష్టంగా మొహం పెట్టి, ఇదిగో నువ్వు ఇలాంటి సూక్తులు చెప్తావనే ముందు నీ చేత ప్రామిస్ చేయించుకున్నాను అలిగినట్టు అన్నాడు. ఇప్పుడైతే మాత్రం ప్రామిస్ చేస్తే ఈ పని చేస్తానని నేను ఎలా అనుకుంటున్నావు నువ్వు? నాకిష్టం లేని పని నేను చచ్చినా చేయను, పద అంటూ లేచాడు బయటికి వెళ్ళిపోవటానికి. ఇంతలో డోర్ నాక్ చేసిన చప్పుడు విని లోపలికి రామ్మా అన్నాడు ఆలం, తల్లి అయి ఉంటుందని. కావేరి రెండు జ్యూస్ గ్లాసులు తీసుకుని ఇద్దరికీ తీసుకొచ్చి చెరొకటి ఇచ్చింది. ఆలంకి ఇస్తున్నప్పుడు అనుమానంగా ఆలం వైపు చూసి వద్దు అన్నట్టు కంటితోనే సైగ చేసింది. మేమిద్దరం మెల్లగా మాట్లాడుకోవడం లేదు కాబట్టి అమ్మ వినే ఉంటుంది ఈ టాపిక్, అందుకే ఇలా సైగ చేస్తోంది అనుకున్నాడు. ఆలం కూడా అలాగే కళ్ళార్పి నా సంగతి నీకు తెలియదా అన్నట్టు కళ్ళతోనే చెప్పేశాడు. కావేరి వెళ్ళిపోయే వరకు అభి ఇంకేం మాట్లాడకుండా ఆగిపోయాడు. ఒక ఫ్రెండ్గా సాయం చేయమంటే నువ్వు చేయనంటున్నావు. సర్లే, డబ్బు పడేస్తే ఇలాంటి పనులు చేసేవాళ్ళు బోలెడు మంది ఉంటారు. నేను ఎవరితో చేయించుకోవాలో ఎలా చేయించుకోవాలో నాకు తెలుసులే అన్నాడు అభి ఒక నిర్ణయానికి వచ్చినట్టు. అసలు ఇదంతా ఎందుకు చెప్పు, గుండెల్లో రాయిపడినట్టు అనిపించింది ఆలంకి. అది కాదు అభి, ఎలాగో నువ్వు పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యావు. చక్కగా మంచి అమ్మాయిని చూసుకో. పైగా బ్రేకప్ అయిపోయింది, మాట్లాడటం లేదని నువ్వే చెప్తున్నావు. అయినా తన బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా మనకు తెలియదు. ఆ అమ్మాయి అంతగా మనతో కలిసే రకంలా అనిపించలేదు నాకు కూడా అని ఎలాగైనా అభి మనసు డైవర్ట్ చేయాలని ప్రయత్నించాడు ఆలం. అబ్బా ఆపురా బాబు నీ హితబోధలు. కొన్ని పీసులు ఎంజాయ్మెంట్కి మాత్రమే పనికొస్తాయి, కొన్ని పెళ్లికి మాత్రమే పనికొస్తాయి. ఈ డాక్టర్ పిల్ల అలాంటిదే. మనం ఎన్ని వేషాలు వేసినా ఇంటికి వచ్చేసరికి హోమ్లీ టైప్ ఒకరు కావాలి కదా, అందుకే ఇదంతా. అయినా నా పని చేయనన్న వాడివి ఆ అమ్మాయి గురించి నీకెందుకులే, డబ్బులు పడిస్తే ఇదే పని మరొకళ్ళు ఖచ్చితంగా చేస్తారు అన్నాడు తెచ్చిపెట్టుకున్న కోపంతో అభినవ్. నీకు పిచ్చా అభి, నీ మాటలేం బాగాలేవు. అలాంటిది ఆ అమ్మాయి ఎలా పడుతుంది చెప్పు? పైగా ఇలాంటి పనులు చేయటానికి మనుషులను కూడా హైర్ చేసుకుంటారా ఎవరైనా? ప్రేమించడం పెళ్లాడటం ఒక మనిషి మనసుతో చేసే పని. వీటికి కూడా వెలకట్టి డబ్బుతో మనుషుల్ని కొనుక్కోవద్దు అభి నచ్చ చెప్తున్నట్టు అన్నాడు ఆలం. నేను కూడా అదే చెప్తున్నాను, నాకు నీ అంత అందంగా మాట్లాడటం రాదు, అందుకే నిన్ను హెల్ప్ చేయమని అడుగుతున్నాను ఇంకా నచ్చ చెప్పాలని ప్రయత్నం చేశాడు అభి. ఆ అమ్మాయితో నేను చాట్ చేయడం వల్ల ఫ్యూచర్లో నేను నువ్వు కాదని తెలిసిపోతే ఏం చేస్తావు అని అడిగాడు ఆలం. ఎలా తెలుస్తుంది చెప్పు, నువ్వు చెప్తేనే తెలుస్తుంది, లేదంటే తెలియదు కదా. మరి ఆ అమ్మాయికి నీతో మాట్లాడాలనిపించి ఫోన్ చేసిందనుకో, అప్పుడేం చేయాలి అన్నాడు సందేహంగా. ఎంత ఫూలిష్గా మాట్లాడుతున్నావో తెలుసారా నువ్వు? ఏం చేస్తావు? కట్ చేస్తావు, లేదంటే ఎక్కడో ఉన్నానని ఏదో ఒకటి చెప్తావు. నేను తనకి ముందే చెప్తాను ఓన్లీ చాటింగ్ మాత్రమే అని, అయినా అవన్నీ నేను చూసుకుంటాను కదా తేలిగ్గా అన్నాడు అభి. ఆగాగు, మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఆకలేస్తోంది, ముందు జ్యూస్ తాగు. నువ్వు చెప్పిన విషయం విని బుర్ర వేడెక్కిపోయింది, కాస్త చల్లబడాలి అని గ్లాస్ అందుకున్నాడు ఆలం. అభికి తన మొహంలో భావాలు కనిపించకూడదన్నట్టు ఆలం జ్యూస్ గ్లాస్ పట్టుకుని సిట్టింగ్ ఏరియా వైపు కదిలాడు. ఆలం మనసు ఆలోచనలో పడిందని, తప్పకుండా నేను చెప్పిన పని వీడు ఒప్పుకుంటాడు తీరుతాడు అని ఖచ్చితంగా అనుకొని అక్కడే ఉన్న కౌచ్లో కూర్చున్నాడు అభి. సిట్టింగ్ ఏరియాలోకి వెళ్ళిన ఆలం ఇప్పుడు ఈ పని నేను కాదంటే మరొకరికి అప్పచెప్తాడేమో అభి, అవతలవాడు ఎలాంటివాడో ఏం చాట్ చేస్తాడో తెలియక పర్ణిక మరొకసారి హైదరాబాద్ వచ్చి మొన్నటిలాంటి పరిస్థితి ఫేస్ చేయదని ఏంటి నమ్మకం? నిజంగానే అభి పర్ణికను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడా? కానీ అభి లవ్ సీరియస్ కాదని అనిపిస్తోంది మనసుకి. హద్దుల్లో ఉండి అభిలాగా నేనే చాటింగ్ చేయాలా? ఎంత చండాలంగా ఉంది ఈ ఆలోచన. ఒక్క మాటలో చెప్పాలంటే నా భార్యకు నేనే వేరే వాడిని లవ్ ట్రాక్ వేయమని అడిగినట్టుంది. సీరియస్లీ అభి పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు కదా పర్ణికని. నిజంగా అభి పర్ణిక ఒకరినొకరు ఇష్టపడితే సైలెంట్గా పక్కకు వెళ్ళిపోవచ్చేమో నేను. అభి ఏదైనా మనసులో పెట్టుకుని వేరే విధంగా ఆలోచిస్తే మాత్రం పర్ణికని సేవ్ చేసినట్టయినా అవుతుంది కదా. ఇప్పుడు నా ముందు రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వన్స్ నేను ఒప్పుకోకపోతే ఖచ్చితంగా ఇంకొకరిని అభి చూసుకుంటాడు. నేను నో అన్నాను కాబట్టి ఇక ఈ విషయం అవతలవాడు ఎవడో ఏంటో కూడా నాకు అభి చెప్పడు. వాడు ఎలాంటి వాడో తెలియదు కాబట్టి పర్ణికను తెలిసి తెలిసి నేనే డేంజర్లోకి నెట్టినట్టు అవుతుంది. ఇక సెకండ్ నేనే పర్ణికతో చాట్ చేయడానికి రెడీ అయితే ఎప్పటికప్పుడు పర్ణిక అప్డేట్స్, అభి వేరేబౌట్స్ నాకు తెలిసే అవకాశం ఉంది. అభి ఎలాంటి దిక్కుమాలిన ప్లాన్ వేసినా నేను పర్ణిక ముందు చెడ్డైనా పర్వాలేదు, సేవ్ చేసుకునే అవకాశం నాకు ఉంటుంది. సో మొదటి ఆప్షన్ కంటే రెండోది బెటరేమో అనుకున్నాడు. కాస్త టైం తీసుకుంటావని తెలుసు, ఖచ్చితంగా నువ్వు ఒప్పుకొని తీరుతావురా, నీకు వేరే ఆప్షన్ లేదు, నేను ప్లే బాయ్ని అని నీకు తెలుసు, నా వల్ల ఆ అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనని నువ్వు ఆలోచిస్తావు. అలా ఆలోచిస్తే ఒప్పుకొని తీరుతావు. ఎక్కడో ఒక దగ్గర మీ ఇద్దరూ నాకు దొరుకుతారు. నేనే అనుకొని నీతో అది చాట్ చేస్తుంది. చివరికి నేను దానికి ఇచ్చిన షాక్కి అది మైండ్ పోయి పిచ్చిదైపోతుంది.
అది నన్ను చేసుకోవాలనుకున్నా నేను దాన్ని పెళ్లి చేసుకోను. చాట్ చేసింది నీతో కాబట్టి నువ్వేం చెప్పినా నిన్నస్సలు అది నమ్మదు. అనవసరంగా ఒక అమ్మాయి విషయంలో ముందుకు వచ్చినందుకు నువ్వు ఖచ్చితంగా మెంటల్గా డిస్టర్బ్ అవుతావు. దీన్ని అవకాశంగా చేసుకుని వైరల్ చేసి నీ కెరియర్ని నాశనం చేసే అవకాశం నాకు మాత్రమే దొరుకుతుంది. ఇక అక్కడి నుంచి నిన్ను ఎలా పక్కకు తప్పించాలో అప్పుడు ఆలోచిస్తాను. నా కెరియర్ మీద నీకు తెలియకుండానే నా మీద నువ్వు దెబ్బ కొట్టావు. అన్నీ తెలిసిన పర్ణిక నిన్ను అంత తేలిగ్గా వదలదు కసిగా అనుకున్నాడు అభి. ఒకే దెబ్బకి రెండు పిట్టలు, one shot at two birds. నాకు చేసిన అవమానానికి అది జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. నా కెరియర్కి అడ్డంగా ఉన్న నువ్వు ఈ ఎలిగేషన్లో పడి పక్కకు పోతావు. ఇంతకంటే ఇంకేం కావాలి నాకు అనుకున్నాడు అభి లోపల ఆనందంగా. ఆలం జ్యూస్ ఫినిష్ చేసి లోపలికి వచ్చి అభి పక్కన కూర్చున్నాడు. సరేరా, నీకోసం ఈ పని చేస్తాను అన్నాడు. అభి నవ్వుతూ, అందుకేరా నువ్వంటే నాకిష్టం, ముందు కాదంటావు కానీ తర్వాత ఒప్పుకుంటావులే, నాకు ముందే తెలుసు అని అంతవరకు పర్ణికతో చేసిన చాట్స్, మెసేజెస్ ఇవన్నీ చదువుకో అని తను ఇంతవరకు చాట్ చేస్తున్న మొబైల్ ఆలం చేతిలో పెట్టాడు. దీన్ని బట్టి నువ్వు ఎలా మూవ్ ఆన్ అవుతావో నీ ఇష్టం అన్నాడు. ఒరే నేను సరే, నువ్వు ఎప్పుడైనా అమ్మాయిని కలిస్తే ఎలా అన్నాడు. ఇలా అన్నాను అలా అన్నాను అని అన్నదనుకో, అప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు అని అడిగాడు ఆలం. అప్పుడు ఏదో ఒకటి మేనేజ్ చేద్దాంలే, అప్పుడప్పుడు మెసేజ్ చూడడం లాంటివి ఏదో ఒకటి నేను చేస్తాను అన్నాడు అభి. ఇంకొక ముఖ్య విషయం, లాస్ట్ చాట్ నేను స్టార్ట్ చేసి నీకు ఇచ్చేస్తాను, దాన్ని బట్టి నువ్వు కంటిన్యూ చేయి అన్నాడు అభి. చకచకా మెసేజ్ టైప్ చేసి సెండ్ కొట్టేసి ఆలం చేతిలో ఫోన్ పెట్టేశాడు. ఖచ్చితంగా ఇప్పుడు నేను పెట్టిన చాట్ రిప్లైకి వస్తుంది, దాన్ని బట్టి నువ్వు ఫాలో అయిపో అని భుజం తట్టాడు అభి. మరొకసారి చెప్తున్నాను, మనం వెళ్లే ప్రాసెస్ కరెక్ట్ కాదు. ఒక అమ్మాయి మనసుతో ఆటలాడుకుంటున్నావేమో, ఒక్కసారి ఆలోచించకూడదు అన్నాడు ఆలం ఆఖరి నిర్ణయంగా. అరే చూడోయార్, రేపు ఉదయం మా ఇద్దరం పెళ్లి చేసుకుంటే మాకు పుట్టబోయే కొడుక్కి నీ పేరే పెట్టుకుంటాంరా బాబు. దయచేసి పాపం లాంటి మాటలు మాట్ మరిచిపో. హెల్ప్ చేస్తున్నానని అనుకో ఒక ఫ్రెండ్గా. నాకు ఈ మాత్రం సాయం చేసి నన్ను ఒక ఇంటివాణ్ణి చేయలేవా? ఈ తిరుగుళ్ళన్నీ మానేసి హ్యాపీగా లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నాను. తనైతే చాలా బాగుంటుంది, నా లైఫ్ టర్న్ అయిపోతుందిరా. ప్లీజ్, నీతో తప్ప నేను ఎవరితో ఇలాంటి విషయాలు షేర్ షేర్ చేసుకోవాలని అనిపించలేదు. ఇంతమంది తెలిసిన వాళ్ళు ఉండగా నీ దగ్గరికి ఎందుకు వచ్చాను చెప్పు అన్నాడు అభి. అభి ప్లేబాయ్ అని మాత్రమే తెలుసు, కానీ అభిలో క్రిమినల్ మైండ్ ఉంటుందేమో అని అనుకోలేదు ఆలం ఆ క్షణం. సరే ఒప్పుకుంటున్నట్టే కదా, thanks రా, నాకింత హెల్ప్ చేస్తున్నావు, తప్పకుండా నీకు కూడా హెల్ప్ చేసే అవకాశం నాకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాంటి అవకాశమే కనుక వస్తే తప్పకుండా నువ్వు నన్ను ఎప్పటికీ మర్చిపోలేవు అన్నాడు అభి.
One shot at two birds అని ఆట మొదలుపెట్టానని అనుకున్నాడు అభి. అభి వల్ల పర్ణిక లైఫ్ డేంజర్లో పడకూడదని తనకు తెలిసిన విధంగా ఆటని ఆడాలనుకున్నాడు ఆలం. ఇద్దరు వేరువేరు వ్యక్తులు ఆడుతున్న ఆటలో పర్ణిక ఒక పావుగా వాడబడుతోంది. ఒకరు ఆమెకి ఏం కాకూడదనే ప్రేమతో ఈ ఆటను మొదలుపెట్టారు. మరొకరు తనని కొట్టిందనే రివెంజ్తో ఆమె జీవితం కాలరాయాలని ఆట మొదలుపెట్టినట్టు చేశారు. కాలమే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపించాలి. ఎవరికి ఎవరిని రాసిపెట్టాడో ఆ దేవుడికే తెలియాలి. ఇవేమీ తెలియని పర్ణిక మాత్రం పాల వంటి స్వచ్ఛమైన మనసుతో ఎవరిని చేరుకుంటుందో దేవుడు నిర్ణయించే ఉంచాడు. అభి వెళ్ళిపోయిన తర్వాత తల పట్టుకొని కూర్చున్నాడు ఆలం. ఖచ్చితంగా నేను తప్పే చేస్తున్నాను. అది ఒక అమ్మాయి విషయంలో ఇలాంటి స్టెప్ తీసుకోవటం అస్సలు కరెక్ట్ కాదు. వీళ్ళిద్దరి మధ్య ఇంత ర్యాపో ఉందని నాకు అస్సలు తెలియదు. నిజంగా పర్ణిక అభిని ఇష్టపడుతుందా? ఇప్పటి అమ్మాయిలు స్పీడ్గా ఉన్నారేమో. నాలా చూసి ఆర్ట్ వేసి గుండెల్లో ఆరాధిస్తే ఎవరికి తెలుస్తుంది? ఓపెన్ హార్ట్గా చెప్పేయాలేమో. అలా అభి చెప్పేసి ఉంటాడు. అందుకే అభికి పర్ణిక పడిపోయి ఉంటుంది. అభి స్పీడ్ని తట్టుకోలేకపోయిన పర్ణిక ఎంత హార్ట్ అయితే గాయపరిచే వరకు వెళ్ళి ఉంటుంది. పెళ్లికి ముందే ఇలాంటి పనులంటే ఒప్పుకోకపోయి ఉండొచ్చు. ఆ అమ్మాయిని చూడగానే ముందే అనిపించింది మంచి ఆర్థడాక్స్ ఫ్యామిలీకి చెందినదని. కానీ అభి ఇలాంటి ప్లేబాయ్ని ఇష్టపడటం ఏమో, అభి కూడా పర్ణికని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడేమో. ఇలాంటి తిరుగుళ్ళన్నీ మానేసి పెళ్లి చేసుకుని నిజంగానే మంచిగా సెట్ అవుతాడేమో. కానీ పొరపాటున పర్ణికకి తనతో చాట్ చేస్తున్నది అభి కాదని తెలిస్తే ఎలా ఫీల్ అవుతుంది అని అంతరాత్మను ప్రశ్నించుకున్నాడు. చెప్పు తీసుకుని కొడుతుందేమో తనని. ఇలాంటి పనులు చేస్తే చెప్పు తీసుకుని కొట్టడం కాదు, కత్తితో పొడి చేసినా పొడి చేస్తుంది. అలా అని నేను నో అని చెప్పేస్తే నిజంగా బయట ఎవరైనా వేరే వాళ్ళని ఎంగేజ్ చేసుకుని తనతో చాటింగ్కి రెడీ చేస్తే అవతల వాళ్ళు పర్ణికతో ఎలా బిహేవ్ చేస్తారో. ఇప్పుడు మాత్రం నువ్వు చేస్తున్నది కరెక్టేనా అని తీవ్రంగా అడిగింది అంతరాత్మ. ఖచ్చితంగా నేను చేస్తున్నది కరెక్ట్ కాదు. మరి తెలిసి ఎందుకు ఒప్పుకున్నావు? పర్ణికకి ఏదైనా ప్రమాదం జరిగితే అన్నా, పోనీ నువ్వు చాట్ చేస్తే కరెక్ట్గానే చాట్ చేస్తావా తనతో? అంతరాత్మ నిలదీసింది. నాకు అభి వైఫ్ అనే ఆలోచన ఉంది, అందుచేత నేను కంట్రోల్లో ఉంటాను. నా మనసేంటో విప్పి ఎప్పుడూ చెప్పను. అభిలాగే చాట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అసలు ముందు నువ్వు అభిని నమ్ముతున్నావా? మరొక ప్రశ్న లేవదీసింది ఇన్నర్ వాయిస్. నమ్ముతున్నాను. ఒకవేళ అభి గనక మోసం చేస్తే నేనే అభి కంటే ముందే పర్ణిక ముందు నిలబడి ఇదంతా చేసింది నేనే అని చెప్పేస్తాను. తనని ఇందులో నుంచి బయటికి రావడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. నన్ను దూరంగా పెట్టినా పర్వాలేదు, నన్ను అసహించుకున్నా పర్లేదు. ఏంటి వాళ్ళిద్దరినీ కలిపేసి నువ్వేదో దేవదాసులా మారిపోదాం అనుకుంటున్నావా? మనసు వెక్కిరించింది అభి ఆలంని.
పర్ణిక అభిని ఇష్టపడకపోయి ఉంటే తప్పకుండా తనని నా వైపు తిప్పుకునేవాడిని. కానీ ఇక్కడ పర్ణిక మనస్ఫూర్తిగా అభిని ఇష్టపడుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్. అయినా అభి పెళ్లికి తొందరపడుతున్నాడు కదా, తన మనసు మారడానికి ఎక్కువ రోజులు పట్టకపోవచ్చు. కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరి మధ్య గొడవలు సెటిల్ అయిపోతే వాళ్ళిద్దరూ కలిసిపోతారు కదా. పర్వాలేదు, నీ మనసుకి బాగానే ముసుగేసుకుంటున్నావు, నేను కనిపించకుండా వినిపించాలి అంతే కదా అని అంతరాత్మ పీక నొప్పి పీక నొక్కిపట్టి తన తానే మోటివేట్ చేసుకున్నాడు Alam. Hi friends, please follow my channel.